hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
hr vasthu YouTube channel అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మీరు ఒక వీడియో చూసినప్పుడు మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా సరే మీరు మాకు కామెంట్ చేయండి. ఎలాంటి కామెంట్స్ వచ్చినా, ఏ డౌట్స్ వచ్చినా సరే మీకు ఆ విషయాన్ని మేము కామెంట్ ద్వారా తెలియజేస్తాం. ఇది ఒక స్థలం. ఈ స్థలంలో మనం సెప్టిక్ ట్యాంక్ని ఎక్కడ నిర్మాణం చేపట్టాలి, ఏ రకంగా నిర్మాణం చేపడితే సెప్టిక్ ట్యాంక్ అక్కడ ఉండకూడదు, ఈ స్థానంలో ఎలా ఉండాలి, అలా ఉండాలి చెప్తాను. ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్తాను. చక్కగా సెప్టిక్ ట్యాంక్ని ఏ రకంగా నిర్మాణం చేపట్టాలి, ఎక్కడ నిర్మాణం చేపడితే మనకు మంచి ఫలితాలు ఉంటాయి వాస్తుపరంగా అనే విషయం మీద తెలుసుకుందాం మనం ఇప్పుడు. ఇప్పుడు ఉదాహరణకి అంటే ఇవన్నీ కూడా ఉదాహరణ లెక్కలేనమాట. ఇది ఒక అరవై అడుగులు ఉంది అనుకుందాం మనం. ఇక్కడ ఇక్కడ ముప్పై అడుగులు ఉందనుకుందాం మనం. అంటే two hundred square yard site. ఈ సైట్లో పదిహేను అడుగులు ఇక్కడ ఉంటుంది, ఇక్కడ పదిహేను ఉంటుంది, ఇక్కడ ముప్పై, ఇక్కడ ఒక ముప్పై ఉంటుంది. సో ఈ రకంగా ఇక్కడ కూడా పదిహేను, ఇది ఒక పదిహేను. సో ఈ రకంగా ఉందన్నమాట. అంటే సెంటర్ చేస్తే వచ్చేది పదిహేను, ఈ సెంటర్ చేస్తే వచ్చేది పదిహేను, ఈ సెంటర్ చేస్తే ముప్పై వస్తుంది. సో ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఇది ఆగ్నేయం అన్నమాట. అంటే ఈస్ట్ are సౌత్ని సౌత్ ఈస్ట్ ఆగ్నేయం అంటాం. వెస్టర్న్ నార్త్, వెస్టర్న్ నార్త్ ఇది వాయువు అంటాం మనం. ఈ రెండు ప్లేసులే ఇంపార్టెంట్ సెప్టిక్ ట్యాంక్కి. నార్త్ ఈస్ట్ అనేది ఈశాన్యం మూల అన్నమాట. ఇది ఈశాన్యం. మనం ఈ రకంగా మనం చూసుకుంటే మనం ఏ రకంగా మనం సెప్టిక్ ట్యాంక్ని ఎక్కడ మనం దాన్ని కరెక్ట్ ప్లేస్ తీసుకోవాలంటే విషయం చెప్తాను మీకు. ఇది బిల్డింగ్ మెయిన్ గోడ, వెస్ట్లో బిల్డింగ్ మెయిన్ గోడ తీసుకోండి. ఈ మెయిన్ గోడకి ఆనిచ్చి ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇలాగ సెప్టిక్ ట్యాంక్ తీసుకోవచ్చు. ఎస్ ట్యాంక్, సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ ఎలా తీసుకోవాలంటే ఈ మెయిన్ బిల్డింగ్కి ఆనిచ్చి, లేదంటే రెండు రెండు అడుగులు లోనకైనా సరే, ఒక అడుగు లోనకైనా సరే తీసుకొని, కానీ ఈ బిల్డింగ్ దాటి రాకూడదు.
ఈ ఈ మెయిన్ గోడకి దాటేసి ఇటు వెస్ట్ వైపుకి రాకూడదు. అవసరమైతే నార్త్ వైపుకి వెళ్ళిపోండి, కొంచెం ఒక వన్ ఫీట్ టూ ఫీట్ వెళ్ళిపోయి మనం ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ తీసుకోవచ్చు. ఈ చాలామంది ఏం చెప్తారంటే ఈ సెప్టిక్ ట్యాంక్ నీకు సెంటర్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి సెంటర్లో ఇలా సెప్టిక్ ట్యాంక్ తీయాలని, లేదా ఈశాన్యంలో దగ్గరలోకి వెళ్ళకోకుండా ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ తీయాలని నాలుగో భాగం, ఐదో భాగం, తొమ్మిదో భాగం చెప్తూ ఉంటారు. అవన్నీ ఇబ్బందికరంగా ఉంటే కనుక మీరేం దాని గురించి పట్టించుకోవాల్సిన పని లేదు. మీకు ఫండమెంటల్ రూల్స్ అన్నమాట ఇది. సెప్టిక్ ట్యాంక్ని ఈ గోడకు ఆనుకొని తిన్నగా మీకు ఒక అడుగు లోనకైనా సరే, రెండు అడుగులు లోనకైనా సరే, మీరు ఒకటే గుర్తుండే మీకు ఇక్కడ నుంచి ఈ థర్టీ ఫీట్లో నుంచి ఇక్కడ ఇక్కడ త్రీ ఫీట్ ఉంది కదా, ఈ త్రీ ఫీట్ తీసేస్తే ఇక్కడ ట్వంటీ సెవెన్ ఫీట్ బ్యాలెన్స్ ఉంది. ఎక్కడి నుంచి ఇక్కడ ట్వంటీ సెవెన్ ఉంది. ఈ ట్వంటీ సెవెన్ ఫీట్లో ఎక్కడైనా సరే సెప్టిక్ ట్యాంక్ని నిర్మాణం చేపట్టవచ్చు. ఇలాంటి ప్లేసులో నిర్మాణము చేపట్టకూడదు అదనమాట. ఈ రకంగా ఈ విషయాన్ని మీరు బాగా గమనించాలి. గమనిస్తే మీకు అర్థమవుతుంది అన్నమాట. ఈ క్యాల్కులేషన్ తెలియకోకుండా ఎవరెవరో ఏదేదో చెప్పారని చెప్పని మనం అన్ని విధాలుగా మనం దాన్ని ఫాలో అవ్వద్దు. అదేవిధంగా మనం ఇక్కడ ఆగ్నేయ మూలలో ఒక మెట్లు వేసుకున్నాం. మనం మెట్లు వేసుకున్న తర్వాత ఇక్కడ పదిహేను అడుగులు ఉంది. పదిహేను అడుగుల్లో ఇది ఒక టూ పాయింట్ సిక్స్ ఇంచెస్ తీసామనుకోండి, పదిహేను అంటే పన్నెండున్నర ఉంది బ్యాలెన్స్. ఇక్కడ పన్నెండు అడుగుల ఆరు అంగుళాలు ఇక్కడి నుంచి ఇక్కడికి బ్యాలెన్స్ ఉంది. ఇక్కడ ఇక్కడికి పన్నెండు పన్నెండు అడుగుల ఆరు అంగుళాలు బ్యాలెన్స్ ఉంది. ఇక్కడ మనం మెట్ల కింద కూడా మనం టాయిలెట్ ఇవ్వచ్చు, అది తప్పేం కాదండి. ఎందుకంటే స్థలం చిన్నదే ఉందనుకోండి, ఉదాహరణకి అరవై గజాలు, డెబ్బై గజాలు, వంద గజాలు ఉందనుకోండి, మనం ఏం చేస్తాం, మనం ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాం. మనం సెప్టిక్ ట్యాంక్ ఎక్కడెక్కడ రావాలంటే మనకి ఫస్ట్ ప్లేస్ మనకి ఫస్ట్ ఒకటి రెండు ప్లేసులు, ఒకటి వచ్చేసాను వాయుమూల రావాలి, రెండోది వచ్చేసాను ఆగ్నేయమూల రావాలి, అంతేగాని వేరే రాకూడదు. అయితే మనం ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మనం ఇక్కడ మనం తీసుకోవచ్చు. స్థలం పెద్దదై ఉన్నప్పుడు మెట్లు పక్కన మనం సెప్టిక్ ట్యాంక్ని నిర్మాణం చేపట్టవచ్చు. మెట్లు కింద కాకుండా మెట్లు గోలేసేసి మెట్లు పక్కన ఓపెన్ ఏరియాలో, అంటే మనకి స్కై తగలాలి, మనకి ఎండ తగులుతాయి, ఎండ స్కై నుంచి లైటింగ్ తగలాలి మనకి, అంటే ఆకాశం నుంచి మనకి ఎండ రావాలి. ఎండ అవడంలో ఇలాగే మనం సెప్టిక్ ట్యాంక్ని నిర్మాణం చేపట్టవచ్చు. లేదా ఇవో ఈ గోడ నుంచి ఇలాగైనా సరే నిర్మాణం చేపట్టవచ్చు. ఇలా బయట అయితే లోన్ అనుకోండి, చాలా మంది కొద్ది చిన్న చిన్న ఇల్లు స్థలాలు ఉన్నప్పుడు వాళ్ళు తప్పనిసరి మెట్ల కిందే సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం చేపడతారు. ఇక్కడ ఇక్కడ గో గోతులు తీయకూడదండి. సెప్టిక్ ట్యాంక్ కానీ సొంపు కానీ ఇక్కడ మనం గోతులు తీయకూడదు. ఇక్కడ నిర్మాణం చేస్తే మనం చాలా వరకు అనేక రకాల ఇబ్బందులు ఇలాంటివన్నీ వస్తాయి. ఈ ఈ ఏరియాలో సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం చేపట్టకూడదు. అదేవిధంగా సాధ్యమైనంత వరకు కూడా ఇక్కడ కూడా కొద్దిగా అంటే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నమాట ఛాన్స్, ఇక్కడ కూడా నిర్మాణం చేపట్టకూడదు. అదేవిధంగా మనకి ఈశాన్య మూలలో కూడా సెప్టిక్ ట్యాంకీని మనం నిర్మాణము చేపట్టకూడదు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకే మనం సెప్టిక్ ట్యాంకీని నిర్మాణము చేపట్టాలి. అంతేగాని ఈ సెప్టిక్ ట్యాంక్ గురించి తొమ్మిది భాగాలు చేయాల్సినంత అవసరం కాదు, రెండు భాగాలు చేయండి. ఉన్న స్థలంలో రెండు భాగాలు చేసుకోండి. రెండు భాగంలో ఒక భాగంలో వాయువు వస్తుంది, ఒక భాగంలో మనం ఈశాన్యం వస్తుంది, నార్త్ ఈశాన్యం. అదేవిధంగా ఇక్కడ కూడా చూస్తే ఆగ్నేయం వస్తుంది, ఇంకో భాగంలో నా ఈస్ట్ ఈశాన్యం వస్తుంది. కనుక ఈ రకంగా రెండు భాగాలు చేసుకొని మనం శుభ్రంగా, అంటే లెక్కలు మనకు అర్థం అవ్వాలి. మనం చాలామంది కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు, తొమ్మిది భాగాలు చేయండి, పది భాగాలు చేయండి, పన్నెండు భాగాలు చేయండి అని చెప్పేసి అన్నీ వద్దంటే రెండు భాగాలు చేస్తాం. మనకు ఉన్నాయి దిక్కులు నాలుగు దిక్కులు నాలుగు మూలలు, నాలుగు దిక్కులు నాలుగు మూలలు. మరి తొమ్మిది ఎక్కడ వచ్చిందండి, ఎనిమిది ఎక్కడ వచ్చినాయి మనకి ఇప్పుడు? అందుకోసం చేసని అలాగే ఏంటంటే మనం నాలుగు భాగాలు చేసుకుందాం. నాలుగు భాగాలు కాబట్టి ఎనిమిది భాగాలు చేసి దాంట్లో ఎక్కడ సెప్టిక్ ట్యాంక్ కావాలో నిర్ణయం తీసుకుందాం. ఈ ఈ విధంగా మీరు నిర్మాణం, ఇంటి నిర్మాణం, సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం చేపట్టగలిగితే మంచి ఫలితాలు పొందుతారు.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.